పోలవరం తీసుకున్నా. ఓకేనా? ఓకేనండి, స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా ప్రెస్ మీట్ పెట్టే ముందు ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ ఉద్దేశం చెప్పి ప్రెస్ మీట్ మొదలు పెడతారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇందులో కొంత భాగము నేను పెట్టాల్సిన ప్రెస్ మీట్ కాదు, ఇది ప్రతిపక్షాలు అంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్ ఇది. కొంత భాగము ఒక 20-25%, మిగతాది నేను అంటే పార్టీ తరపున అనుకోండి, లేకపోతే ప్రభుత్వం తరపున అనుకోండి, ప్రభుత్వం తరపున కాబట్టి మేము పెట్టాల్సిన ప్రెస్ మీట్ ఇది. సరే, వాళ్ళు పెట్టలేదు కాబట్టి ఆ బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నాను, ప్రతిపక్షం లేదు కాబట్టి ఇప్పుడు ఏపీలో. ఒకటి ఏంటంటే ఈ ముఖ్య ఉద్దేశము, మాది ఫైబర్ నెట్ సంస్థ మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ దాంట్లో వివరాలు లేక వెళ్ళాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వము అంటే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇప్పుడు 9వ నెల 2024 జూన్ 4 రిజల్ట్ వస్తే ఆ రోజు నుంచి ఇప్పుడు దాదాపు 9వ నెల నడుస్తుంది. ఈ 9 నెలల్లో మిగతా వివిధ సంస్థలు వేరువేరు పురోగతులు కనపడుతున్నాయి. ఉదాహరణ సిఆర్డీ చేసుకున్నా, లేకపోతే పోలవరం తీసుకున్నా, ముఖ్యంగా R&B ఎక్కువగా పురోగతి కనపడింది. రోడ్ సైడ్ బిల్డింగ్స్ అయితే అన్ని చోట్ల పాట్ హోల్స్ గుంతలు పూడ్చడం కానీ, రోడ్లు వేయడం కానీ, కొత్త రోడ్లు కానీ చాలా బాగా ఉంది దాంట్లో. ఎందుకంటే ఆర్ఎండ్బికి సంబంధించిందే, ఆ R&B and ఐఎన్డిఐకి దాని కిందనే మా డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది ఫైబర్ నెట్. సో దాంట్లో కూడా పురోగతి ఉంది. మిగతా సంస్థల్లో కూడా ఎంతో కొంత పురోగతి ఉంది. అస్సలు పురోగతి లేని సంస్థ ఏదన్నా ఉందంటే ఈ 9 నెలల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఫైబర్ నెట్. అంటే కొన్ని రిఫార్మ్స్ తీసుకున్నాను నేను చైర్మన్ అయిన తర్వాత నవంబర్ 15వ తేదీన చార్జ్ తీసుకున్న తర్వాత లాస్ట్ ఇయర్ కొన్ని రిఫార్మ్స్ తెచ్చాం. బట్ రిఫార్మ్స్తో కడుపు నిండదు. ఎండ్ ఆఫ్ the day ఏంటి, పని అవ్వాలి. ఇది income based organisation, spending based organisation కాదు, ఖర్చు పెట్టే ఆర్గనైజేషన్ కాదు ఇది. సో ఇక్కడ ఏంటి, సర్వీస్ ఇవ్వాలి, ఎంతో కొంత ఆదాయం తెచ్చుకోవాలి. సో రిఫార్మ్స్ తోటి మేము ఏదో చేసాం, లాస్ట్ టైం నేను 410 మంది ఎంప్లాయీని తీసేశాను, జబ్బలు దోచుకుంటే అది కరెక్ట్ కాదు. బట్ ఏంటి నెక్స్ట్ ఏం చేశామంటే, ఈ రోజు వరకు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ ద్వారా గతంతో పోలిస్తే మేము ఒక్క రూపాయి కూడా ఆదాయం సంపాదించలేదు. అది బాధాకరమైన చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి చెప్తున్నాను. ఒక్క రూపాయి కూడా మేము అదనంగా ఆదాయం సంపాదించలేదు ఒకటి. రెండోది ఏంటి, మెయిన్ ఈ బిజినెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, fibre net, phone silent please. రెండోది ఏంటి, ముఖ్యంగా మేము కనెక్షన్స్ ఇవ్వాలి కన్జ్యూమర్స్కి, ఎంటర్ప్రైజ్ బిజినెస్ కావచ్చు, కన్జ్యూమర్స్కి కానీ మేము కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటే ఒక్క కొత్త కనెక్షన్ కూడా మేము ఈ 9 నెలలు ఇవ్వలేదు. అది బాధ్యత చెప్పాలా, గర్వంగా చెప్పాలా, సగర్వంగా చెప్పుకోవాలి. కొన్ని మేము ఇన్ని లక్షల కనెక్షన్స్ ఇచ్చామని, అలా పోయి ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదని చెప్పాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పకపోయినా కూడా ఇది నా బాధ్యత చెప్పాలి, రేపు మాపు బయటకు వస్తాయి కాబట్టి. ఒక్క కనెక్షన్ కూడా, ఒక్కటంటే ఒక్క కనెక్షన్, మార్క్ my word, ఈ 9 నెలలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయినాం.
రెండోది వచ్చేసరికి నెట్వర్క్ ఇష్యూస్. అంటే మేము కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడమే కాకుండా వీటన్నిటికి కూడా ఈ కేబుల్ రావాలన్నా ఇంటర్నెట్ బాగా రావాలన్నా నెట్వర్క్ అనేది ఉంటుంది. మాకు 78,000 కిలోమీటర్ల ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏ మూల నా మూల నెట్వర్క్ ప్రాబ్లం ఉంటూనే ఉంది. కేబుల్ ఆపరేటర్లు ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో బిజినెస్ చేయకపోయినా కూడా మమ్మల్ని ఎల్లగొట్టినా కూడా కనీసం ఉన్న కాడికి నెట్వర్క్ అన్నా బాగుండేది, ఈసారి ఆ నెట్వర్క్ కూడా లేదనేది వాపోతుండ్రు. ఆ మెసేజ్లు చూస్తే మమ్మల్ని చంపేయండి సార్ ఒకేసారి కొంతమంది, ఈ రోజు ఈ టార్చర్ ఏంది అంటున్నారు. ఇది ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది. ఒకటి, కొత్త బిజినెస్ చేయలేదు, ఒక కనెక్షన్ ఇవ్వలేదు, ఒక్క రూపాయి సంపాదించలేదు, ప్రతిరోజు నెట్వర్క్ ప్రాబ్లం. ఎందుకంటే ప్రతిరోజు కాదు, ఇది పవర్ ఎలాగనో విద్యుత్ ఎలాగనో ఇంటర్నెట్ కేబుల్ అనేది కూడా ఒక్క నిమిషం కూడా పోవడానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు టీవీ చూస్తుంటారు జనాలు, ఇంటర్నెట్ వాడుకుంటుంటారు కాబట్టి ఇంటరప్షన్ అనేది ఉండకూడదు. అటువంటి వ్యవస్థ ఇది. అలాంటిది ఆల్మోస్ట్ డే టు డే బేస్న ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చెప్పకపోతే బాగోదు, మళ్ళీ మేము దాచుకోవటం కరెక్ట్ కాదని దీంట్లోకి వస్తున్నాను. ఇది అధికారులు ఏ స్థాయిలో అధికారులు పనిచేస్తున్నటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఎందుకంటే నేను నవంబర్ 15 ఛార్జ్ తీసుకున్న తర్వాత కొన్ని రిఫార్మ్ చేశాను, ఉరికిస్తున్నాను, కొన్ని పనులు చేపిస్తున్నాను. బట్ 9 నెలల నుంచి లేదా కొత్త మేనేజ్మెంట్ గత 8 నెలల తర్వాత నుంచి వచ్చిన తర్వాత కూడా ఇది జరగలేదంటే కారణం పూర్తిగా నేను మళ్ళీ ఇందులో చెప్తున్నాను, మా పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిదో, లోకేష్ గారిదో, లేకపోతే ఈ శాఖ మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారిదో తప్పు.